మెదక్ జిల్లా నిజాంపేట మండల కేంద్రంలో సోమవారం కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి గృహజ్యోతి పథకంలో భాగంగా రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటును అందిస్తున్న నేపథ్యంలో లబ్ధిదారులకు బాండ్ పేపర్లను అందజేస్తున్నామని విద్యుత్ ఏఈ గణేష్ తెలిపారు. ఈ సందర్భంగా లైన్మెన్ రమేష్ మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టినటువంటి గృహజ్యోతి పథకం కింద ఉచిత రెండు వందల యూనిట్ల కరెంటు లబ్ధిదారులకు చేరుతుందా లేదా అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం లబ్ధిదారులకు ఉచిత కరెంటుకు సంబంధించి బాండ్ కాగితాలను అందజేస్తుందన్నారు. ఎవరికైనా జీరో బిల్లు రాకపోతే ఎంపీడీఓ కార్యాలయంలో మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని కరెంటు వినియోగదారులకు సూచించారు. ఈ కార్యక్రమంలో sub engineer Swamy, R C Madhu, artisan Madhu తదితరులు ఉన్నారు.
పన్నెండు ఒకటి రెండు వేల ఇరవై ఆరు కాంగ్రెస్ ప్రభుత్వం రెండు వందల యూనిట్లు జీరో బిల్స్ ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ప్రతి ఇంటికి జీరో బిల్లు చేరుతుందా లేదా అనే ముఖ్య ఉద్దేశంతో రెండు వందల యూనిట్లు అనే బాండును ప్రతి ఇంటికి చేరాలని చెప్పి ప్రతి ఒక్క కన్జ్యూమర్కు అందజేయడం జరుగుతుంది. ఎవరికైనా జీరో బిల్ రాకపోతే మళ్ళీ కొత్తగా కూడా అప్లికేషన్లు ఎంపీడీఓ ఆఫీస్లో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాము. ఇందులో భాగంగా మా ఏ గారు చెప్పడం వలన నిజాంపేటలో మొత్తం తొమ్మిది వందల యాభై ఎనిమిది సర్వీసులు జీరో బిల్లు అర్హత సాధించినారు. వాళ్ళందరికీ ఈరోజు బాండ్లు అందజేస్తున్నాము. ఇది మొత్తం నిజాంపేట మండల వ్యాప్తంగా ఈరోజు కార్యక్రమం మొదలుపెట్టాము. అది పైనుంచి ఆదేశాల ప్రకారము మా డి గారు, ఎస్సీ గారు చెప్పిన దాని ప్రకారము ఈరోజు ఈ పంపిణీ కార్యక్రమం చేయడం జరుగుతుంది.